నమస్కారం, మీరు చూస్తున్నారు హెచ్ఎన్ నైన్ టీవీ.
నంద్యాల జిల్లా పాణ్యం నియోజకవర్గ ఆధ్వర్యంలో జరిగిన బహుజన రాజ్యాధికార సభకు ముఖ్య అతిథులుగా రాష్ట్ర కోఆర్డినేటర్ బాలయ్య మరియు మల్లికల్ పాల్గొన్నారు. అలాగే నంద్యాల జిల్లా అధ్యక్షుడు నర్ర మహేంద్ర మరియు జిల్లా ఇన్ఛార్జ్ మౌలాలి ఆధ్వర్యంలో కల్లూరు మండల కేంద్రంలో జయప్రదంగా ముగిసింది. ఈ సందర్భంగా సభనుద్దేశించి నాయకులు మాట్లాడుతూ బహుజన సమాజ్ పార్టీ వచ్చే ఎన్నికల్లో విజయం సాధించాలని, ఎందుకంటే బడుగు బలహీన వర్గాలైన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అగ్రవర్ణ పేదలైన వారికి అండగా నిలిచి అభివృద్ధి పథంలో ముందుకు వెళ్లి మనల్ని అధికారంలో ఉంచే ఏకైక పార్టీ బహుజన సమాజ్ పార్టీ అన్నారు. బహుజనులు అనేక సంవత్సరాలుగా అనేక పార్టీలో పనిచేస్తూ కేవలం జెండాలు మోసే కార్యకర్తలుగా మాత్రమే ఉన్నారని గుర్తు చేశారు. తప్ప అధికారంలోకి వెళ్లే అవకాశమే ఇవ్వలేదని, అందుకే బహుజనులందరూ ఆలోచించి విద్య, వైద్యం, ఉపాధితో పాటు అధికారం కావాలి, ఆత్మగౌరవం కావాలంటే బహుజన సమాజ్ పార్టీ ఏనుగు గుర్తుకు ఓటు వేయాలని, మహనీయులు కలలుగన్న బహుజన రాజ్యాధికారాన్ని సాధించుకోవాలని అన్నారు. అలాగే నంద్యాల జిల్లా నుంచి బీసీ నాయకులు రాష్ట్ర కోఆర్డినేటర్ల ఆధ్వర్యంలో పార్టీలోకి చేరడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కొత్తగా వచ్చేటువంటి నాయకత్వానికి మనం ఎప్పుడైతే మనం వాళ్ళకి బాసరగా నిలబడతామో అప్పుడు మాత్రమే బహుజన్ సమాజ్ పార్టీని నిలబెడతాము. మనం అందరం కూడా ఒక తాటికి వచ్చి ఆనాడు ఉన్నటువంటి సీనియర్ నాయకులు ఎవరైతే ఉన్నారో అందరం కూడా మనం పార్టీ నడిపించే క్రమం లేకొచ్చినాము. నడిచే క్రమంలో మనం యూత్ని కానీ మనం ముందుకు తీసుకెళ్తే ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. అదేవిధంగా ఆనాడు ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం కూడా మన దళితుల మీద దాడులు చేస్తే వాళ్ళ కల్లా ఓట్లేసి మళ్ళా మన మీద దాడులు చేయించుకున్నటువంటి పరిస్థితి. మళ్ళీ విశాఖపట్నంలో డాక్టర్ సుధాకర్ దగ్గర నుండి ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి వ్యవస్థనంతా కూడా చూస్తే దళితుల మీదనే అత్యధికమైనటువంటి దాడులు ఎక్కడ కూడా ఈరోజు మనం మా మంచిగా మాట్లాడినా కానీ, మంచి బట్టలు కట్టుకున్నా, మంచి మంచిగా మనం ఏ విధంగా ప్రవర్తించే ఆలోచనకు వస్తే తప్ప మనం రేపు పొద్దున దీన్ని భవిష్యత్ తరాలకు మనము నిలబెట్టలేమనేటువంటిది మీకు తెలియజేస్తూ.
మహాత్మా జ్యోతిరావు పూలే గారు మొట్టమొదటిసారిగా ఈ భారతదేశంలో బీసీల కొరకు, ఎస్సీల కొరకు మరి విద్యా సంస్థలను ఏర్పాటు చేయడం జరిగింది, విద్యాలయాలను తెరవడం జరిగింది. ఏ సమాజం అయితే మన మనకి విద్యను దూరం చేసిందో మరి వాళ్ళ నుంచి మనకు విద్యను అందించిన మన మహాపురుషుడు మన మహాత్మా జ్యోతిరావు పూలేని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ అనేది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల పార్టీ అని మనం ఎంతమంది గుర్తిస్తున్నామో గుర్తిస్తున్నామో మనం ఒకసారి రాజకీయంగా మనం మనల్ని మనం ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది మిత్రులారా. మనం వాళ్ళు వాళ్ళ ప్రయోజనాల కోసం ఏర్పాటు చేసిన ఆ కులం పరిధిలోనే మనం బతుకుతా ఉన్నాం. మన సమాజాన్ని వాళ్ళ వాళ్ళ మా నాన్న వాళ్ళ వాళ్ళని వదిలేస్తూ ఉన్నాం. మన సామాజిక వర్గాన్ని మనం సమీకరించడంతో పాటు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలుగా దాదాపు మరి ఆరు వేల కులాలుగా విభజింపబడిన ఈ భారతీయ సమాజాన్ని బహుజన సమాజంగా మనము సమీకరించినప్పుడే ఇది సాధ్యమవుతుంది మిత్రులారా. మాన్యశ్రీ కాన్షీరామ్ గారు, ఓటు అనేది నీ కన్న కూతురుతో సమానం. నీ కన్న కూతుర్ని ఎవరికైనా మనువు ఇవ్వాలంటే మరి వెనక్కి ఏడు తరాలు ముందుకి మూడు తరాలు మనం చూసి మరి మంచి గుణగణాలు కలిగిన మరి వ్యక్తికి మనం ఇవ్వాలని మనం ఎంతగా ఆలోచన చేస్తామో.
సత్యాన్ని రాజ్యాంగంలో రాసి పెట్టడం మూలాన ఇవాళ మనం ఏమన్నా రానున్న భవిష్యత్తులోనైనా బాగుపడడానికి ఆస్కారం ఉంది. నీ ఓటు అంతే విలువ, వాళ్ళ ఓటు అంతే విలువ. మన ఓటు ఎంత విలువ అయితే ఉంటుందో, ఇవ ఇక్కడ మా అమ్మ ఉంది, మా అమ్మ వేస్తే ఎంతైతే ఓటు విలువనో భారత్ అమ్మ వేస్తే కూడా, ఏం పేరు ఆమె పేరు కాదయ్యా, విజయమ్మ. విజయమ్మ ఓటుకు అంతే, మా అక్క ఓటుకు అంతే, షర్మిలమ్మ ఓటు అంతే, మా చెల్లెల ఓటు అంతే, జగనయ్య ఓటు అంతే, మా రాజన్న ఓటు అంతే. వాళ్ళ ఒక్కొక్క ఓటు ముఖ్యమంత్రులు అవుతుండ్రు, ఎమ్మెల్యేలు అయితే అడుగులు వేయటం లేదు కాబట్టి, ఎట్లా కలిసిపోవాలని తెలియదు కాబట్టి ఇవాళ వాళ్ళందరినీ ఓడించగలిగినటువంటి శక్తి ఇవాళ బహుజన్ సమాజ్ పార్టీకి ఉంది మిత్రులారా. మనకంత బలమైన వాళ్ళము. తొంభై శాతం ఉన్నటువంటి వాళ్ళం ఓడిపోవడానికి కారణం పది శాతం ఉన్న వాళ్ళు గెలవడానికి కారణాన్ని అర్థం చేసుకుంటేనే బాగుపడతాం తప్ప నా పార్టీది నా పార్టీ అని మనం ఏంటంటే అక్కడ కొట్టుకుపోతే నష్టపోతాం. ఇవాళ చాలా స్పష్టంగా ఈ ఆంధ్రప్రదేశ్ను, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలన్నిటినీ రాయలసీమ రెడ్లు మాత్రమే, సంజీవరెడ్డి, భవనం వెంకట్రామరెడ్డి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి, ఈనాటి ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి వరకు మొత్తం ఆంధ్ర రాష్ట్రాన్ని రెడ్లే పరిపాలించారు యాభై సంవత్సరాల పైచిలుకుగా. అట్లాగే తెలుగుదేశాన్ని ఇరవై సంవత్సరాలు పరిపాలిస్తే దాదాపు ఎన్టీ రామారావు తర్వాత నారా చంద్రబాబు నాయుడే చిత్తూరు జిల్లా వాసి, ఆయన పదిహేను సంవత్సరాలు దాదాపు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. రాయలసీమ వాళ్ళే పరిపాలించారు. రాయలసీమ తెలుగుదేశం పరిపాలించింది, రాయలసీమ కాంగ్రెస్ పరిపాలించింది ఆంధ్ర రాష్ట్రాన్ని, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రాన్ని. ఎందుకు రాయలసీమ ప్రజలలో బతుకులలో మార్పులు రాలేవు? ఎందుకు ప్రాజెక్టులు రాలేవు? ఎందుకు కంపెనీలు రాలేవు? ఎందుకు వీరి జీవితాల్లో మార్పు లేదు? బీసీలైనా, ఎస్సీలైనా, ఎస్టీలైనా, మైనార్టీలైనా తొంభై శాతం ప్రజలు బాగుండాలని ఎందుకు ఆలోచించలేదు ఈ పార్టీలంటే, వీళ్ళు డబ్బు కమ్ముడు పోతారు కాబట్టి, రూపాయలు కమ్ముడు పోతారు, చీర కమ్ముడు పోతారు, తాగుడు కమ్ముడు పోతారు, బీరు కమ్ముడు పోతారు, బిర్యానీ కమ్ముడు పోతారు. కాబట్టి మిత్రులారా, ఈరోజు పాణ్యం అసెంబ్లీ, నంద్యాల జిల్లా పాణ్యం అసెంబ్లీకి సంబంధించినటువంటి బహుజన రాజ్యాధికార సభకు సంబంధించినటువంటి సమావేశంలో రాష్ట్ర వ్యాప్తంగా బహుజన సమాజ్ పార్టీ బలమైన క్యాడర్ నిర్మాణం చేస్తూ రానున్న ఎన్నికల్లో మనువాద పార్టీలైన వైసీపీని, టీడీపీని ఓడించి మెజార్టీ ప్రజలైనటువంటి తొంభై శాతం ప్రజల పార్టీ అయినటువంటి బహుజన సమాజ్ పార్టీని ఆ ప్రజలలోకి తీసుకెళ్తా ఉన్నాం. ఈ వైసీపీ అయినా టీడీపీ అయినా బహుజనులకు ఉపయోగాలు లేవు, వాళ్ళ వల్ల లాభాలు ప్రయోజనాలు రావనేటువంటి సత్యాన్ని ఈ ప్రజలు గమనించారు. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో వైసీపీ ఫ్యాన్ను, టీడీపీ సైకిల్ను ఖచ్చితంగా బహుజన్ సమాజ్ పార్టీ ఎదుర్కోబోతా ఉంది. బీసీలకు పెద్ద ఎత్తున వంద స్థానాలు ఇవ్వాలనేటువంటి ఒక తీర్మానం జరిగింది, రాజకీయ తీర్మానం జరిగింది. ఈ వంద సీట్లను ఇస్తూ బీసీలకు, మైనార్టీలకు రాజ్యాధిక అంటే చట్టసభలలో సీట్లు లేనటువంటి వాళ్ళకు సీట్లను ఇచ్చి ఆ పార్టీల ఆ అభ్యర్థులను ఖచ్చితంగా రానున్న రోజులలో ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా బహుజన్ సమాజ్ పార్టీ అభ్యర్థి బీసీ ఉండబోతా ఉన్నాడు. కాబట్టి బీసీలారా, ఎస్సీలారా, ఎస్టీలారా ఆలోచించండి. మన ప్రయోజనాలు రక్షించబడాలంటే మన వ్యక్తి మాత్రమే, మన పార్టీ మాత్రమే అధికారంలో ఉండాలి. అట్లా బహుజన్ సమాజ్ పార్టీ మెజార్టీ ప్రజల పార్టీ అయినటువంటి బహుజన్ సమాజ్ పార్టీని గెలిపించాలని ఆయా అసెంబ్లీలలో, ముఖ్యంగా రాయలసీమలో రెడ్ల ఆధిపత్యాన్ని, ఆంధ్ర రాష్ట్రంలో రెడ్ల కమ్మల ఆధిపత్యాన్ని తగ్గించి బహుజన రాజ్యం సహకరించాల్సిందిగా కోరుతా ఉన్నాను.